మేము షేర్ హోల్డర్సా కాదు కదా.
పగ్గుట్టుకో ఎట్లా మీరు ఎట్లంటే.
యాడ నిన్న
సభకు ఇచ్చేసినటువంటి పాలకవర్గ సభ్యులకు, అదేవిధంగా ఈ సూపర్ బజార్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు నా నమస్కారాలు.
పోతున్నాడా? చమనా చమనా.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ప్రెస్కు ఎలక్ట్ చేసినటువంటి మేనేజర్ గారికి, స్టాఫ్ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు మన భువన్ గారిని.
మన 50వ మహాసభకు విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా మన అధ్యక్షుల వారు మన బాలాజీ అన్న గారికి హృదయపూర్వకంగా ప్రత్యేకంగా క్లాప్స్ కొట్టి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు కూడా మనందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన పలమనేరు నియోజకవర్గంలో 5
గౌరవనీయులైన మహాజన సభ సభ్యులకు ది బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ లిమిటెడ్ పలమనేరు 50వ వార్షిక మహాజన సభ హాజరవుతున్న మీకు మా పాలకవర్గ సభ్యుల తరపున హృదయపూర్వక స్వాగతాభివందనములు. 31/3/2024తో అంతమై 2023-2024 సంవత్సరపు వార్షిక నివేదికను ఈ దినం మహాజన సభ వారికి సమర్పించే అవకాశం కలిగినందుకు మిక్కిలి సంతోషించుచున్నాము. మీరు మాపై ఉంచిన బాధ్యతల్ని, నమ్మకాన్ని మేమెంతో బాధ్యతాయుతంగా విధులను నిర్వర్తిస్తూ సంస్థ పురోగతికి ఎంతో పాటుపడుతున్నామని మరియు ముఖ్యంగా మీరు మాకు అందించిన సహాయ సహకారాలకు, మీరు మాకు అండగా ఉన్నందుకు మా కార్యనిర్వాహక వర్గం తరపున కృతజ్ఞతలు తెలుపుచున్నాము. మన సూపర్ బజార్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ వినియోగదారులకు కావలసిన అన్ని నిత్యావసర వస్తువులను వ్యాపారం నిర్వహించుతూ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో సూపర్ బజార్ ఉత్తమమై 2023-2024 సంవత్సరంలో 24,81,70,593.99 పైసలు అమ్మకాలు జరిపి నికర లాభం 1,06,18,264.35 పైసలు గడించిందని తెలుపుటకు మిక్కిలి సంతోషిస్తున్నాము. షేరు మెంబర్లు మరియు షేరు ధనము ఈ సంవత్సరం ప్రారంభమున 14,083 మందితో 34,59,065 రూపాయల షేరు ధనము క్రింద నిల్వ ఉండి ప్రస్తుత సంవత్సరంలో 738 మంది కొత్తగా చేర్చడం జరిగినది. సంవత్సరాంతమున 14,821 సొంత నిధులతో వ్యాపారం నిర్వహణ జరుగుతున్నదని తెలియజేయుటకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ విధంగా రాష్ట్రంలోని సొంత నిధులతో నడపబడుతున్న సంస్థ స్టాకు నిల్వ ఉంది. ఈ సంవత్సరంలో 24,30,70,808.19 పైసలు కొనుగోలు చేయబడి 24,81,70,900 35,07,858 రూపాయలు సంవత్సరాంతంలో స్టాకు నిల్వ ఉన్నది. మన సంఘం యొక్క ఆడిట్ 2023-24 ఇంకనూ జరుగుతున్నది. మన సూపర్ బజార్ అభివృద్ధికి సహకారం అందిస్తున్న వినియోగదారులకు, సంఘ సభ్యులకు, చిత్తూరు జిల్లా సహకార శాఖ వారికి, పలమనేరు డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ వారికి, పలమనేరు డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ వారికి మరియు Chittoor Akhilesh and co chartered account ఆడిటర్లు వాళ్ళకి, పట్టణ ప్రముఖులకు మన సంఘం తరపున అందించడానికి మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయని విశ్వసిస్తున్నాము.
ప్రత్యేకంగా గ్రామంలో ఉన్నటువంటి మన ప్రజలు కావచ్చు, ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నటువంటి మెంబర్షిప్స్ చేసుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, అందరి యొక్క ఆధ్వర్యంలో మన ఈ సభను ఏర్పాటు చేసుకోవడము చాలా అభినందనీయం. అన్నగారు, నేను ఒక సభ్యుడిగా మీకు ఒక రిక్వెస్ట్ మాత్రమే తెలియజేస్తున్నాము. మన కోఆపరేటివ్ సూపర్ బజార్లో చాలా అద్భుతంగా ప్రోడక్ట్ బాగా ఉన్నాయి. నేను చూస్తున్నటువంటి తరుణంలో, నేను గమనిస్తున్నటువంటి రోజుల్లో కూడా చాలా మంది కూడా నాణ్యత అయితేనేమి, అదేవిధంగా ప్రోడక్ట్ క్వాలిటీ అయితేనేమి, క్వాంటిటీ క్వాలిటీ రెండు కూడా చాలా అద్భుతంగా ఉందని మన వాళ్ళందరూ కూడా చాలా అభినందన తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరికొత్త టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని మనందరికీ కూడా వస్తూ మన జనతా బజార్లో వస్తున్నటువంటి ప్రోడక్ట్ ఏదైతే నాణ్యత ఉందో ఆ నాణ్యతకు అనుగుణంగా ఏ మన పలమనేరు పట్టణంలో ఏ సూపర్ బజార్ వచ్చినా కూడా మన జనతా బజార్కి ధీటుగా లేకుండా ఉంది. కాబట్టి మనం నాణ్యతకి అందరూ కూడా గణనీయంగా మనం కూడా సక్సెస్ తెలియజేసుకుంటున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మనకి కొత్త టెక్నాలజీ ఏ ప్రోడక్ట్ అయితేనేమి, క్లాత్లు అయితేనేమి, మనకి ఏదైతే అమ్మకాలు జరుగుతున్నాయో, దిగుబడి ఏ విధంగా వస్తుందో దాని అందరికీ కూడా మనందరి తరపున జరుగుతున్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ కాబట్టి మీ అధ్యక్షతన అందరికీ కూడా మంచి జరగాలని, అన్నగారు ఏదైతే మీ అన్నగారు ఏదైతే మీ ఇదిని ఇంతకుముందు చాలా అద్భుతంగా ముందుకు కొనసాగించారో దాన్ని మరింత రెండు రెట్లుగా మీ యొక్క ఆలోచన విధానాన్ని దీనిపైన వేసి మరింత ఉత్సాహంగా మన పలమనేరు నియోజకవర్గంలో మన కోఆపరేటివ్ సూపర్ బజార్ ని ముందుకు తీసుకెళ్లడానికి మీ బాధ్యతగా మీరు చేస్తారని మాకందరికీ కూడా నమ్మకం ఉంది. కాబట్టి మీకు మా అందరి తరపున ప్రత్యేకంగా ఒకసారి మళ్ళీ ఒకసారి క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. నాది పొన్నమాకలపల్లి, నేను కూడా మెంబరే ఇక్కడ.
సూపర్ బజార్ సభ్యులందరికీ, యాజమాన్య వర్గానికి అభినందనలు, ధన్యవాదాలు.
ఈ సంస్థ ఎప్పుడు ప్రారంభమైందో నాకు తెలియదు, కానీ గత 25 సంవత్సరాలుగా ఈ సంస్థలో లావాదేవీలు నడిపిస్తూ ఈ సంస్థ అభివృద్ధికి నేను కూడా ఒక మెంబర్గా పాటుపడుతున్నాను. అలాగే మన కొత్త కార్యవర్గము ఈ సంస్థ అభివృద్ధి కోసం పాటుపడుతుందని నమ్ముతున్నాను. గత సంవత్సరం మనం ఇక్కడ మిద్దె పైన ఈ సంస్థని విస్తృతి పరచక ముందు క్రింద ర్యాక్స్లో మీ అందరికీ తెలిసే ఉంటుంది, గోధుమ పిండి లాంటివి, నూనెలు ప్యాకెట్లు అక్కడ పెట్టడం వల్ల చాలా వరకు అవి చెడిపోయేవి, కింద పడి పగిలిపోయేవి. సభ్యులకు పాపము అవి తీసుకునేప్పుడు తెలియకుండా జారి పడతాయి, పగిలిపోతాయి. అలా కొంత నష్టం వచ్చేది. ఎంత పెద్ద కొండైనా తింటూ కూర్చుంటే అయిపోతుంది కనుక అలాంటి చిన్న చిన్న నష్టాలని నివారించాలని చెప్పేసి గతంలో అనుకున్నాం. ఆ విషయం మేనేజ్మెంట్ దృష్టికి తీసుకొచ్చాం. దానిని సవరించి ఆ ర్యాక్స్ని బాగు చేసినందుకు, ఆ నష్టాన్ని నివారించినందుకు మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం యాజమాన్యానికి. ప్లస్ ఇప్పుడు మొదటి అంతస్తు అంటే కింద ఉన్నది, మన క్రింద ఉన్నది, దీనిని విస్తృతిపరిచి మన కోసము, మనకు అందించే సేవల్ని పెంచటం కోసము మన గృహోపకరణాలన్నిటినీ పైన ఇప్పుడు నిర్మించిన దాంట్లో అరేంజ్ చేస్తున్నారు. దీనికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, వార్షికంగా మనకు వచ్చిన లాభాల్లో సభ్యులకు కొంత ఇస్తున్నారు ఏదో ఒక రూపంలో, బహుమతి అనండి, గిఫ్ట్ అనండి, కానుక అనండి, ఏదైనా పర్లేదు. అందులో సిల్వర్ కాయిన్లు ఇచ్చారు. అందరికీ చిన్న విజ్ఞప్తి ఏమంటే, సిల్వర్ కాయిన్ మనం ఇంట్లో తీసుకెళ్తాం, పెట్టుకుంటాము. కనీసం ఈసారైనా సభ్యులకు ఉపయోగపడే గృహోపకరణాలు ఏవైనా, ఈ మధ్యకాలంలో రాగి చెంబులు, రాగి గ్లాసులు, నీళ్ళ బాటిళ్ళు ఇవి ఉపయోగిస్తే మంచిది అని అంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళే, వాళ్ళకి ఉపయోగపడేట్లుగా ఇంటికి సంబంధించినవి ఏవైనా ఒక మంచి వస్తువు తీస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే, గిఫ్ట్ల పైన ఏ సంవత్సరం ఇచ్చింది కూడా మనకు తెలియటం లేదు. నా దగ్గర కొన్ని సిల్వర్ కాయిన్లు ఉన్నాయి, జస్ట్ ఊరికే చూపించటం కోసం తీసుకొచ్చాను అంతే. దాంట్లో ఇది ఏ సంవత్సరం ఇచ్చింది లేదు. దయచేసి ఇచ్చే గిఫ్ట్ పైన 24-25 అని కానీ సార్, 23-24 అని కానీ అది వేస్తే మాకు గుర్తుంటుంది, మేము అప్పటి నుంచి ఇది దాచిపెట్టుకున్నాము అన్నది ఒక ఆనందం. అందరికీ ధన్యవాదాలు విన్నందుకు. Thank you. నా పేరు కేజే సన్నిరాజు, కేజే సన్నిరాజు.
మన సప్తగిరి గ్రామీణ బ్యాంక్.
ఇప్పుడు మన కేజే చంద్రరాజు గారు మాట్లాడారు, చాలా చెప్పారు. ఏమంటే ఇప్పుడు గృహ ఉపయోగకరాలు ఇస్తామంటే వాడి కొన్ని రోజుల తర్వాత పక్కన పడేస్తారు. ఇప్పుడు కుక్కర్ ఇస్తాము, 1 year 2 years వాడుకుంటారు, మళ్ళీ పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే కుక్కర్లు చెడిపోతుంటాయి కాబట్టి వాడి వాడి. ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తే ఇప్పుడు రేపు ఈరోజు 60 రూపాయలు ఉండే వెండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, 60 రూపాయలు ఉండే గ్రాము వెండి రేపు 65 అవుతుందా కానీ 55 కాదు. కాబట్టి నా ఉద్దేశం ఏమంటే ఇలాంటి గిఫ్ట్ ఇస్తేనే మీకు ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. కానీ మీ యొక్క మెంబర్లు ఏది చెప్తే దాన్ని ఆచరించేదానికి మేము తప్పకుండా మా సభ్యులు మేము ఉంటాం. కానీ దానికి కూడా మీరు ఆలోచించి చెప్తే సజెషన్ ఇచ్చినారంటే నేను కాదని చెప్పడం లేదు, మీ ఒపీనియన్ ఓకే, కానీ నా అభిప్రాయం కూడా చెప్పాలి కదా సభ్యుల తరఫున. అంటే మా మెంబర్ తరఫున, కమిటీ మెంబర్ తరఫున నా ఉద్దేశం ఏమంటే కాయిన్ అనేది ఇస్తామంటే it is a value, పెరిగే కొద్దే అదే సార్, ఎప్పుడు పెరిగేదే, తగ్గేదేం లేదు. ఇప్పుడు కుక్కర్ ఇస్తుంది, లేదా ఇంకోటి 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 ఇస్తుంది, చెడిపోయేదే. ఇంకేం ఇచ్చినా అది కొన్ని రోజుల తర్వాత 1 year 1.5 year తర్వాత మీరు మూలలో పడేసేదో లేదా ఎక్స్చేంజ్ ఆఫర్తో ఇచ్చేసేదో ఇస్తుంది, దానికి ప్రయోజనం లేదు. ఇది కానీ పెట్టుకుంటే ఇప్పుడు రేపు మీ డాటర్కి కానీ మీకు కానీ మీ గ్రాండ్ డాటర్ కానీ ఉపయోగపడుతుందని దీనికి ముందు ఉన్నటువంటి బోర్డు డిసైడ్ చేసి ఉంటుంది. కానీ మీరు చెప్పిన సజెషన్ నేను తీసుకుంటాను, మా కార్యవర్గ సభ్యులతో మాట్లాడి అలాంటివి ఏదన్నా అవకాశాలు ఉంటే తప్పకుండా చేస్తామని మనవి చేస్తున్నాను. మళ్ళా మీరు గిఫ్ట్ గురించి చెప్పారు ఈ మధ్య లేదని, తప్పకుండా దానికి కూడా ఈసారి మేము వచ్చింది కొత్త ఒక 1 మంత్ అయింది మేము కూడా వచ్చి, దీనిపైన మా కూడా కొత్త మెంబర్ ఇద్దరు ముగ్గురు పాత మెంబర్లు తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళే ఉన్నారు. కాబట్టి దానిపైన ఒకసారి డిస్కస్ చేసి ఏ విధంగా ఏమి ఇవ్వాలని తప్పకుండా డిసైడ్ చేస్తాము, మీకు అందిస్తామని మనవి చేసుకుంటున్నాము.
అయిపోయింది మళ్ళీ ఏముంది?
ఈ సూపర్ బజార్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 50 సంవత్సరంలో మహాజన సభ నిర్వహించడం జరిగింది. దానికి విచ్చేసినటువంటి ఈ యొక్క సూపర్ బజార్లో ఉన్నటువంటి మెంబర్లకి, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మా కార్యవర్గంలో ఏర్పడి ఒక నెల 1.5 నెల కంప్లీట్ అయింది. తప్పకుండా ఈ యొక్క సూపర్ బజార్ని ముందుండేదానికన్నా మెరుగైన సేవలు అందించి మంచి గుర్తింపు ఈ స్టేట్లో తీసుకువస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ సూపర్ బజార్కి ఇప్పుడు మేము వచ్చిన తర్వాత, మా కార్యవర్గం వచ్చిన తర్వాత తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క దీపావళికి కానీ అదేవిధంగా దసరాకి కానీ మేము కొత్తగా శారీస్ అని కానీ, జెంట్స్కి pant shirt, readymade pant shirt కానీ, అదేవిధంగా ఆడవారి యొక్క అమ్మాయిల యొక్క డ్రెస్సులు కానీ కొత్తగా తీసుకొచ్చి పెట్టాలని నిర్ణయించడం జరిగింది. కానీ తప్పకుండా ఈ యొక్క దసరాలోనే దాన్ని తప్పకుండా ప్రారంభిస్తామని మీకు తెలియజేయడం అని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క మెసేజ్ని మీరు మన యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ పంపించి వాళ్ళకి అవగాహన తెప్పించవలసిందిగా మన ప్రెస్ మీడియా వారిని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంతకు ముందు ఈ సూపర్ బజార్ పైన ఎటువంటి నమ్మకంతో ఇన్ని ఏళ్ళు ఈ సూపర్ బజార్ నిర్వహించారో అదే నమ్మకాన్ని రాబోయే రోజుల్లో కూడా కొనసాగిస్తానని మీకు మనవి చేసుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క సూపర్ బజార్ వినియోగదారులకి మా కార్యసభ సభ్యుల తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్. ఈ కార్యవర్గం కానీ నన్ను కానీ నియమించడంలో మన స్థానిక ఎమ్మెల్యే గారి ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉన్నాయి. ఆయన ఆశీస్సులతోనే మేము ఈ కార్యవర్గ సభ్యులుగా ఉన్నాము. వారికి కూడా మా కార్యవర్గ సభ్యుల తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Allrounder Mangamma counter, Geethamma counter, Rafiq Ooha, Hari packing operator, Rajanamma godown, Chittibabu machine operator.
Machine operator కాదు, ప్యాకింగ్ అని.